ఏమన్నా అంటే సగం
సార్ ఎంత ఎత్తు నీళ్ళు ఇక్కడ దాకా నీళ్ళు ఇదంతా
వర్షం బాగా
ఆ, వస్తాయి.
అంత మంది వచ్చినాయి సార్, ఇంత మంది.
ఇది మన గవర్నమెంట్. ఈ హైట్ లేవాలి సార్.
ఇగో ఇట్లా. ఇగో ఈ- ఆ నీళ్ళు ఇంటి వెనక నీళ్ళు పోయి ఇది రెండు ఇటు నుంచి వచ్చిన నీళ్ళు ఇది రెండు. ఇగో దీని పుట్టా చేసి నిల్చున్నాం మొన్న. ఇక ఆనగా రావాలంటే ఆడ ఇంత మంచి నీళ్ళు.
రమేష్ అన్న.
ఇవన్నీ డౌన్లే సార్. ఏదో రోడ్ అంతా లేదు, మోరీ లేవు, మాకు నీళ్ళు వాడుకునే పోయడానికి కూడా లేదు. మాకు మాకు బతికే అడవిలు ఉన్నట్టున్నాం, నీళ్ళు ఉన్నట్టున్నాం మేము.
కాలువ లేక అన్ని బాత్రూమ్ పైపులన్నీ బయటకు తీసుకొని
బయటికి పోతున్నాం సార్, ఇబ్బంది అవుతుంది. ఆడపిల్ల ఉన్నది, ఎట్లా పోతాం? సీకాకి వానలకి బురదల.
అమ్మ దగ్గర
ఆడపిల్ల
దగ్గర చెప్పు.
ఇది హైట్ లేపడానికి ఉండదు కానీ డ్రైనేజ్ అంటే డ్రైన్కి అయితే చేయవచ్చు. చెప్పు.
మేము చెప్తాం సార్.
అది అది- అది మీ అది మీ వాడలో కూర్చొని మేము చెప్తా, వాడలో కూర్చొని మీరు పరిష్కారం చేసుకుంటే నేను నిధులు పెట్టించి ప్రభుత్వంతో నేను చేపించే బాధ్యత నా- నేనే వచ్చినా కదా, మీరు పిలిస్తే రాలే కదా. నేనే తిరుగుతున్నా, వానలు పడ్డా ఏంది పరిస్థితి అని చెప్పి నేను వచ్చిన.
సారు ఇక్కడ లెంత్ ఇడిచి పెట్టిండు కదా ఈ సా- ఆయన ఆ- ఆ లెంత్ నీళ్ళు పట్టి ఇంట్లో ఇంత మంచి నీళ్ళు వచ్చినాయి.
అందుకే అన్ని చూసి చేసేటప్పుడు ఇట్లాంటి కొంచెం నష్టపోతారు.
మరి ఆయన కాంట్రాక్ట్ ఎవరో మాకు తెలియదు.
కొంతమంది ఉంటారు. ఉన్నప్పుడు మీ వాడలో మీరు మాట్లాడుకొని ఓకే అనుకుంటే నేను చేయగలను. పని చేసేటప్పుడు మళ్ళీ అందరు వచ్చి పని ఆపి లొల్లి పెట్టింది
పని ఎందుకు ఆపుతారు సార్?
ఏదున్నా మీకోసమే చేసేది కాబట్టి మీరందరూ నష్ట కొన్ని కొన్ని అవుతుంటాయి కదా, తప్పు. అది అది నేను చెప్పే పరిష్కారం అది. ఓకే, మీరు అందరూ మీరు ఇప్పుడు మీరు అందరూ అనుకుంటేనే అవుతుంది.
వరకు అనుకున్నాం సార్.
రైట్.
సార్ వారు వారు వాడాలి అనుకున్నాం, అయిపోయింది.
అయితే వార్డులు ఉంటాయో ప్రధానంగా ఏళ్ల తరబడి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని శాశ్వతంగా పరిష్కరించడందుకు వచ్చి ఇక్కడ ఏం చెయ్యాలి, ఎక్కడి నుంచి, ఎందుకంటే ఇక్కడ చెప్తున్నారు కేవీ కేవీకే నుంచి నీళ్ళు వస్తున్నాయి, ఇక్కడ జంక్షన్ వస్తుంది. ఇందాక ముఖ్యంగా మొత్తం మన జమ్మికుంట పట్టణంలో చూస్తే హౌసింగ్ బోర్డు కాలనీ ఒకటి, ఇప్పుడు ఇరవై ఆరో వార్డుల ఏదైతే ఉందో మేజర్ సమస్య ఉంది మొత్తం పట్టణంలో. అందరు చెప్పేది కూడా, ఇక్కడ ప్రజలు చెప్పేది కూడా అదే. సో దానికి పరిష్కారం, శాశ్వత పరిష్కారం కావాలంటే మూడు నాలుగు వార్డుల నుంచి ఏవైతే వరద వస్తుందో, డ్రైన్ సమస్య ఉందో అవన్నీ పరిష్కరించుకుంటూ రావాలి. సో దానికి ఇప్పుడు వచ్చి మేము అందరం పరిశీలించినాం. రేపు వెంబడే అధికారులను కూడా సూచించి ఆదేశాలు ఇచ్చి వచ్చి ఏమేమి సమస్య మేము అందరం ఇప్పుడు ఏదైతే పరిష్కరించినామో వాళ్ళు కూడా చూసిన కొంత అధికారులు రేపు మొత్తం టీంతోని పంపించి అన్ని వార్డులలో ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో దానికి ఎస్టిమేట్ వేయించి, సర్వే చేయించి తక్షణమే మాకు ఇస్తే దాన్ని మన మంత్రి వారి, మన జిల్లా మంత్రికి కానివ్వండి, రాష్ట్రంగా ముఖ్యమంత్రి వరకైనా తీసుకుపోయి నిధులు కేటాయించి ఈ సమస్యని చేసే తీర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ మన నాయకులు తీసుకుంటున్నానని మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను.